దత్తా దత్తా అనుకొందాంఆనందంతో యెగిరేద్దాం. భజన చేసేటప్పుడు సంతోషంతో ఉండమని ఈ పాట చెబుతుంది. భగవంతుణ్ణి కొలిచేటప్పుడు కొన్ని ధర్మాలు అది ఏంటో భగవంతుని ప్రార్థన చేసేటప్పుడు ఏడుస్తారు, ఏడ్చకూడదు. భగవంతుణ్ణి ప్రార్థన చేసేటప్పుడు నవ్వాలా అంటే ఇరగబడి ఊరికే నవ్వటం కాదు, పిచ్చివాళ్ళు అనుకుంటారు. సంతోషముతో నవ్వాల లోపల లోపల. ఎందుకంటే నీ కీర్తన, నీ పాట, నీ నామము చెప్పేటువంటి అదృష్టము, యోగ్యత, సమయం నాకు దొరికిందే అని ఆనందపడాలా అంటారు. దానికే దత్తుడా దత్తుడా శ్రీ గురుదత్త అంటే అన్ని దేవతలు, శ్రీ గురుదత్త అంటే అన్ని దేవతలు, అన్ని దేవతలు రూపమైనటువంటి ఓ దేవదేవ, దేవదేవ అవతార, నీ నామాన్ని నేను చేస్తున్నా. నీ మా నీ నామాన్ని చేస్తే అమ్మవారి నీ వెంటనే ఉంటుంది. శ్రీచక్రార్చన, శ్రీచక్రం. అందుకని నిన్ను నేను కొలిచినట్టుగా అమ్మవారిని కూడా కొలుస్తున్నా. ఆనందంతో ఎగిరేద్దాం అంటే ఇంట్లో ఎగరమని కాదు, మనస్సులో ఎగరాల సంతోషం. దుఃఖపడకూడదు. దుఃఖం అనేది ఈ ఈ ప్రపంచానికి అంతే, సంతోషం ఆ ప్రపంచానికి. ఆ పని ఈ పని కాలేదే అని ఈ ప్రపంచం అంతే. అది దానికి దుఃఖపడాల్సిన పని లేదు. ఎందుకంటే అది శరీరానికి మాత్రమే అది దుఃఖం, ఆత్మకు లేదు. ఇప్పుడు చచ్చిపోయిన తర్వాత మన బంధువు కాదు, అది అయిపోయింది. శరీరాన్ని వదిలేసిన తర్వాత ఎక్కడో ఎక్కడో చేరిపోతుంది, ఆ ప్రాణం చేరిపోతుంది ఎక్కడికో. సో కాబట్టి దుఃఖం ఎప్పుడు ఆత్మకు లేదు. దుఃఖం ఉండేదంతా శరీరానికి. శరీరం పోయిన తర్వాత దుఃఖము చచ్చిపోయింది అంతే. మనం వెతకూడదు ఎక్కడ పోయినాడో అని, మనకు సంబంధం లేదు, అయిపోయింది అది, సంబంధం తీరిపోయింది, వెళ్ళిపోయింది. సో అందుకని ఇక్కడ ఎప్పుడూ పరమాత్ముడి దగ్గర నిల్చున్నప్పుడు ఆనందంతో ఉప్పొంగిపోవాల.